అనకాపల్లి జిల్లా అట్టహాసంగా వ్యవసాయ మార్కెట్ కమిటీ పాలక వర్గం ప్రమణ స్వీకారం అనకపల్లి జిల్లా పాయకరవపేట నియోజకవర్గం వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ పాలకవర్గం ప్రమాణ స్వీకారం ముఖ్య అతిథిగా పాల్గొన్న రాష్ట్ర హోం శాఖ మంత్రి వంగలపూడి అనిత జ్యోతి ప్రజ్వలనతో కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన హోం మంత్రి అనిత మార్కెట్ కమిటీ చైర్మన్ గా దేవర సత్యనారాయణ వైస్ చైర్మన్ గా కంకిపాటి వెంకటేశ్వరరావు మరియు పదమూడు మంది డైరెక్టర్లచే ప్రమాణం చేయించిన హోం శాఖ మంత్రి అనిత కార్యక్రమంలో పాల్గొన్న బీజేపీ జనసేన టీడీపీ కూటమి నాయకులు హోంమంత్రి అనిత కామెంట్స్ పాయికరావు వ్యవసాయ మార్కెట్ కమిటీకి ప్రత్యేక స్థానం ఉంది ఆగస్ట్ రెండు అన్నదాత సుఖీభవ కార్యక్రమం ద్వారా మొదటి విడత రైతుల ఖాతాలకు జమ పాయిక్రావు తెలుగుదేశం పార్టీ పోరాటం ద్వారా ప్రత్యేక కమిటీ ఏర్పాటు అన్ని వర్గాల రైతాంగానికి అండగా మార్కెట్ కమిటీ మార్కెట్ యార్డ్లో కోల్డ్ స్టోరేజ్ గోడౌన్ ఏర్పాటుకు కృషి మార్కెట్ యార్డ్ అంటే పశు క్రయ విక్రయాలే కాదు రైతాంగానికి సహకారం అందించేదిగా ఉండాలి పార్టీ కోసం పని చేసిన వారికి ఎప్పుడు గుర్తింపు ఉంటుంది జమ చేయడానికి ఆగస్ట్ రెండో తారీఖు ముద్దరింది అది కూడా ఈ రోజు ఇదే వేదిక మీద చెప్పుకోవడం అనేది నిజంగా ఒక మంచి శుభ పరిణామం కింద భావించాలి ఈ రోజు రైతులు ఎంతో కష్టపడతారు రైతులకి మనం ఉండాలి అని ఒక మార్కెట్ యార్డ్ ప్రవేశపెట్టి మార్కెట్ యాడ్ల ద్వారా వాళ్ళని ఇంకొంచెం ప్రోత్సహించాలని మనం చూస్తా ఉంటే లాస్ట్ ఐదు సంవత్సరాలు మీకు తెలుసు కనీసం మార్కెట్ యార్డ్ ఎక్కడుందో కూడా ఎవరికి తెలియదు మార్కెట్ యాడ్లు ఏ పనులు చేస్తారో కూడా ఎవరికి తెలియదు నేను ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు రంగనాయకుడి ప్రెసిడెంట్ తర్వాత మా వైస్ చైర్మన్ గా మా మహేష్ రెడ్డి గారు ఉండేవారు అప్పుడు నేను పోరాటం చేసి మీ మార్కెట్ యార్డ్ మీదే మా మార్కెట్ యార్డ్ మాది అని చెప్పి ఆ రోజు పోరాటం చేసి పాయిక్రపేట నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ హయాంలోనే ఈ మార్కెట్ యార్డు నియోజకవర్గానికి సెపరేట్ గా తీసుకొచ్చుకోవడం జరిగింది ఆ తర్వాత నుంచి ఆ లాస్ట్ ఐదు సంవత్సరాలు మార్కెట్ యార్డ్ ఎవరో తెలియదు మార్కెట్ యార్డ్ ఏం చేశారో కూడా తెలియకుండా పోయింది ఈ రోజు లోపలికి రాగానే చూసా నిజంగా ఒక మంచి ప్రాపర్టీ నాలుగు ఎకరాల ఎనభై సెంట్లు దగ్గర దగ్గర ఈ మార్కెట్ యార్డ్ అంతా కలిపి ఇప్పుడే మీకు చూసిన వెంటనే అనుకున్నా దీన్ని ఎట్టి పరిస్థితుల్లోనే డెవలప్ చేయాలి ఎందుకంటే సుమారుగా ఇక్కడ రైతా మనకి వరి పండి పల్సెస్ ఎక్కువగా పండిస్తారు ఒక పక్క తమలపాకులు రైతులు ఉన్నారు ఒక పక్క నుంచి కూరగాయలు పండించే చూస్తే కూరగాయలు ఎక్కువగా పండించే ప్రాంతం ఉంది మనకి మామిడి జీడి మామిడి కూడా చాలా ఎక్కువగా పండించే ప్రాంతాలు ఉన్నాయి కొబ్బరి ఇవన్నీ కూడా చాలా ఎక్కువగా పండించే ప్రాంతాలు ఉన్నాయి వీళ్ళందరికీ కూడా నేను లాస్ట్ టైం చెప్పేటప్పుడు తమలపాకుల రైతులు కానీ ఒక పక్క టమోటా పండించే రైతులు వీళ్ళందరూ కూడా కనీసం స్టోరేజ్ చేసుకోవడానికి ఇక్కడ ఎక్విప్మెంట్ లేకుండా పోయింది రైతుడికి ధర వచ్చినప్పుడు తిరిగి తీసుకెళ్లి అమ్మే పరిస్థితి లేకుండా పోయింది దీనికి ఈ రోజు ఇక్కడ వచ్చిన తర్వాత మళ్ళీ వీరికి ఏదో తాను ఇవ్వాలి కదా మరి నేను వచ్చిన తర్వాత మార్కెట్ యార్డ్ వాళ్ళకి కాబట్టి మీ అందరి కూడా చెప్తున్నా ఇక్కడ ఒక కోల్డ్ స్టోరేజ్ కూడా ఏర్పాటు చేసే బాధ్యత నేను తీసుకుంటాను మార్కెట్ యార్డ్ లో అదేవిధంగా మార్కెట్ యార్డ్ లో ఒక గొడవ కూడా ఏర్పాటు చేసే బాధ్యత తీసుకుంటారని మీ అందరికీ కూడా మీ అందరి మీ అందరికీ భరోసా ఇస్తున్న బాధ్యత కూడా నేను తీసుకొని పాసిబుల్ ఇక్కడ మన జరగాలి రైతులందరికి ఉపయోగపడాలి రైతులు పండించిన పంట నో ప్రాబ్లం మా గొడవ ఉంది ఆ గొడవలో మన బాధ్యత ఉండాలి మరికి అదృష్టమైన హైవే పక్కన మరి ఎక్కడో లోపల నుంచి తీసుకెళ్లి తీసుకొచ్చే పరిస్థితి కూడా కనిపించక్కర్లా కాబట్టి మీ అందరికీ మీ అందరి సహకారంతో యాజ్ ఎడ్స్ పాసిబుల్ మార్కెట్ యార్డ్ లో ఒక పెద్ద గొడవను ఒకటి ఒక కోల్డ్ స్టోరేజ్ ఒకటి కట్టే ఏర్పాటు చేయడానికి ఈ గవర్నమెంట్ సిద్ధంగా ఉంది దానికి నేను కృషి చేస్తానని మీ అందరి సాక్షిగా చెప్తున్నాం ఈ రోజు మీ అందరికీ తెలుగుదేశం పార్టీకి కంచుకోట కంచుకోట ఎంత కంచుకోట అంటే తెలుగుదేశం పార్టీ ఎఫిలియేటెడ్ ఎవరితో కలిసినా కూడా ఎవరు వచ్చినా కూడా ఆ పార్టీకి ఓటేయడం ఆ పార్టీ తగ్గించుకోవడం మాత్రమే బాధ్యత అక్కడ అనిత ఉందా కాశీనాడు ఉన్నారా వెంకటేష్ ఉన్నారా ఇవన్నీ కాదు అక్కడ అధిష్టానం చెప్పిన గుర్తుందో లేదో చూసుకుంటారు ఆ సైకిల్ ఉందా ఏముందనో చూసుకుంటారు దాని మీద నొక్కి బయటకు వచ్చేస్తారు మీరందరూ కూడా ఎంత ఇచ్చారంటే మొన్న ఎలక్షన్స్ లో ఎప్పుడు కూడా చరిత్రలో లేనంతగా సుమారుగా నలభై నాలుగు వేల మెజార్టీని మీ అందరూ ఆడిపెట్టిగా నన్ను ఆదరించి నన్ను గెలిపించిన పరిస్థితి కూడా ఆ రోజు అనుకున్న మెజార్టీ పెరిగే కొద్ది ఆనందం కన్నా బాధ్యత ఎక్కువ పెరిగింది ఒకటి ఆ బాధ్యతతో కూడా ఈ రోజు మీ అందరి సహాయ సహకారాలతో మీ అందరి ఆశీర్వాదంతో ఆ రోజు మీరందరూ అమ్మ గెలమ్మా మినిస్ట్రీ ఇవ్వాలి మినిస్ట్రీ ఇవ్వాలని మీరందరూ కోరుకున్నారు అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు గౌరవ ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు అందరూ మోడీ గారు అందరూ ఆశీర్వదించి హోమ్ మినిస్ట్రీ ఇచ్చారు ఈ రెండింటినీ బ్యాలెన్స్ చేయడం అనేది కంపల్సరీ నేను థ్యాంక్స్ చెప్పాలి ప్రత్యేకంగా అయినప్పటికీ కూడా ఈ రోజు ప్రత్యేకంగా పాయక్రాపేట మీద దృష్టి పెట్టాలి ఎందుకంటే పాయక్రాపేట అనేది ఒక హ్యాపనింగ్ కాన్షియెన్సీ ఈ రోజు పాయక్రాపేట లో ఒక పక్క రైతులకు ఉపయోగపడేట్టుగా వ్యవసాయం అభివృద్ధి చెందాలి ఒక పక్క పరిశ్రమ అభివృద్ధి చెందే పరిస్థితి కూడా ఈ రోజు కనిపిస్తా ఉంది ఈ రోజు ఆసల్ మెటల్ లాంటి స్టీల్ ఫ్యాక్టరీలో ఈ రోజు మన పాయక్రాపేట నియోజకవర్గంలో నక్కపల్లి దగ్గరికి వచ్చి సుమారుగా లక్ష కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టేదానికి సిద్ధంగా ఉన్నాయి మీరు రాసి పెట్టుకోండి రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి ఫస్ట్ వేస్ కూడా పూర్తయి ఎంప్లాయ్మెంట్ సుమారుగా ఇరవై వేల మంది ఎంప్లాయ్